రాజకీయ నాయకులకి క్రైస్తవులకున్న వ్యత్యాసం ఏంటో తెలుసా? రాజకీయ నాయకులైతే ఆ వ్యక్తి ప్రత్యర్థి వ్యక్తి మీద, ఇతని మీద పోటీ చేసే వ్యక్తి మీద, ఇతని మీద బలం కలిగిన వ్యక్తి మీద అతని యొక్క ఆస్తి మీద కొడతారు, అంతస్తుల మీద కొడతారు, అతనుకున్న భవనాల మీద కొడతారు, అతనుకున్న బ్యాంక్ బ్యాలెన్స్ మీద కొడతారు. అయితే ఈ రోజు వర్తమానంలో ఉన్న వాళ్ళు, క్రైస్తవులు అనబడిన వాళ్ళు దేని మీద కొడతారంటే ఎదుటి ఎదుటి యొక్క వ్యక్తి యొక్క క్యారెక్టర్ మీద కొడతారు, అతని నీతి మీద కొడతారు, అతని భక్తి మీద కొడతారు, అతని విశ్వాసం మీద కొడతారు. అతని నీతి అనే వస్త్రాలు చింపేదే ఈరోజు సేవకుల యొక్క పని. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. రాజకీయ నాయకులు ఒక వ్యక్తి అయితే ఈరోజు సేవకులు అనబడిన వారిది మరో ఎత్తు అయినది. రాజకీయం కాదు సార్, ఇది ఇది సేవ అయినది. ఇది సేవలోకి వచ్చిన నీవు ఎదుటి సేవకుల మీద, వారి క్యారెక్టర్ మీద మాట్లాడడానికి అది నీకు వర్తమానం ఇచ్చింది దేవుడు. వాళ్ళ క్యారెక్టర్ని కొడతారు, వాళ్ళు చేయని తప్పుల మీద కొడతారు, వాళ్ళు ఏ పాపం తెలియదు పాపం వాళ్ళకి, అన్యాయమైన మాటలు వాళ్ళ మీద వేస్తారు, నిందలేస్తారు, అవమానపరుస్తారు. ఇది క్యారెక్టర్ మీద కొట్టడమే. ఇది ఈరోజు దెయ్యం చేస్తున్న పని వర్తమానంలో. హల్లెలూయా. అందుకని క్యారెక్టర్ మీద కొడితే ఆటోమేటిక్గా పరిచర్య ఏమవుతుంది? దెయ్యం పని అంటే ఆది నుంచి.